ప్రామిస్ చేసింది కానీ ఇంతవరకు కూడా ఒక రూపాయి రాలేదా మీకు?
రాలేదు, రాలేదు సార్. మళ్ళీ మీరు
2-3 సార్లు ఇందిరా పార్క్ దగ్గర మీరు ధర్నా కూడా చేసిన దాని దగ్గర కూడా ఏం చేయలేదా?
ఏమీ లేదు సార్. మళ్ళీ ఒకసారి మీరు గలం ఎత్తాలి సార్. మళ్ళీ ఒకసారి మా ఆటోల గురించి గట్టిగా మాట్లాడాలి సార్ మీరు.
ఖచ్చితంగా మాట్లాడదాం. ఇప్పుడు మేము వాళ్ళకి ఏం చెప్పినంటే ఇక్కడ నడుపుతున్న వాళ్ళందరూ కూడా దరిదాపుగా 10వ తరగతి ఇంటర్మీడియట్ చదువుకున్నారు, ఊర్లకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు.
అవును సార్. అవును.
వాళ్ళందరికీ కూడా కనీసం సొంత ఆటోలకైతేనేమో అసలు కూలి కూడా పడతలేదు.
ఏం పడట్లేదు సార్. కానీ
రోజుకి మేమన్నా 1000 రూపాయలు గిరాకీ వస్తే ఓ 500 మీరు చెప్పినట్టు ఇంతకుముందు ఏమన్నావు, 500 కిరాయి కావచ్చు, డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, ఏదో ఒకటి దానికి గ్యాస్ కావచ్చు పోతుంది.
అవును. అవును సార్. అవును సార్.
500 మామూలు కూలి చేసుకున్న పడతలేదు అన్నారు, వాస్తవేనా అది?
500 కూడా పట్టలేదు. ఇప్పుడు లేబర్ అడ్డ మీదకి వస్తే 800 1200 ఇస్తారు సార్.
ఓకే.
మాకు ఆటో నడిపితే అది కూడా రావట్లేదు సార్. ఇప్పుడు 1000 రూపాయలు అయినా కనీసం మాకు 500 గ్యాస్ పోయినా 500 మిగులుతుండే. అట్లా సెల్ఫ్ నేచర్ గా వర్క్ ఉందన్నట్టు సంతోషపడుతుంది. అది కూడా కావట్లేదు. 200 కూడా కావట్లేదు సార్. పొద్దున్న నుంచి 6 గంటల నుంచి రాత్రి 8 గంటల దాకా స్టాండ్ మీద కూర్చున్నా కానీ ఒక్కరు కూడా ఆటో అని పలకరించేటోళ్ళే లేరు.
ఎంతమంది పిల్లలు,
నాకు ఇద్దరు బాబులు, పాప సార్.
ఏం చదువుతున్నారు?
ఒక ఆయన ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది, ఒక ఆమె 10th, ఒక ఆయన 7th sir.
మీరు రోజు ఇంత పని చేసుకొని పోతేనే వాళ్ళకి వెళ్తుంది.
అవును సార్. ఉదయం ఆటో అంతా నడిపి పోవాలి. రాత్రి తెల్లారంగానే మా పాప టిఫిన్కి డబ్బులు ఇయ్యు అని అంటే ఒక్క రూపాయి లేదు బేటా అంటే, డాడీ ఆటో నడుపుతున్నావు వస్తలేదా అంటే, కేసీఆర్ ప్రభుత్వాలు వస్తలేదు బేటా, ఏం చేయాలంటే ఆటో బంద్ చేసి ఎక్కడన్నా పో డాడీ, వేరే పని చేసుకో అంటు. వేరే పని అంటే
కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చినట్టు వస్తలేదా? ఇక్కడ ఉన్నప్పుడు రావట్లేదా?
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినట్టు రావట్లేదు సార్,
కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నట్టు రావట్లేదా?
రావట్లేదు. ఇప్పుడు అయితే అసలు ఏం రావట్లేదు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు బాగా వస్తుండే మనకు.
లెఫ్ట్ లెఫ్ట్.
అప్పుడు టెన్షన్.